మీకే తెలియదు. అసలు మీరేం తింటున్నారో కూడా మీకే తెలియదు. అసలు అంత దారుణంగా తయారైపోతుంటారు. కనుక యూత్ పిల్లలు ఆ సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపం జోలికి పోకూడదు. అది మీకు తెలియదు పాపం, మీకు తెలియక వాటి వెంట పరిగెడతా ఉంటారు. కానీ ఒక దినాన ఆయాసము దుఃఖమే మిగులుతాయి, ఆయాసము దుఃఖమే మిగులుతాయి. ఈరోజు యవన పిల్లలు అందరూ కూడా చెడిపోవడానికి గల కారణం ఏంటంటే భయంకరమైన వ్యసనాలు. ఈరోజు కర్మ ఏంటో తెలుసా? మంచి చెప్పేవాడు అందరికీ శత్రువుగానే కనపడుతూ ఉంటాడు, నీతిని బోధించేవాడు అందరికీ శత్రువుగానే కనపడుతూ ఉంటాడు. కానీ ఇష్టానుసారంగా ఎవడి ఇష్టం వచ్చినాడు పక్కన అని చెప్పేసి గాలి కుదిరేసిన వాడికి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు. కానీ వాస్తవం ఉన్నది ఉన్నట్టుగా మొక్క మీద చెప్పి, అమ్మ మన పిల్లలు ఎలా ఉండకూడదు, అయ్యా తమ్ముడు ఎలా ఉండకూడదు అని చెప్పేసి అంటే వీళ్ళ మొట్టమొదటి శత్రువు ఎవరంటే పాస్టర్ గారే. మిమ్మల్ని క్షేమం కోరి, మీ ఆశీర్వాదం కోరి, మీ దీవెన కోరి, మీ మేలు కోరి ఎవరిని చెప్పగలిగితే దైవ సేవకుడు కూడా మాత్రమే. ఇంకెవ్వరు ఈ గ్రామంలో ఎవరు చెప్పరా మాటలు. అందుకే అపోస్తలుడు పౌలు కూడా అలా మాట్లాడుతున్నాడు, ఇదిగో మనం ప్రతి సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి. దేవుని సన్నిధికి రావాలి, దేవుని మందిరంలో కూర్చోవాలి. ప్రతి విధమైనటువంటి పాపాన్ని విడిచిపెట్టి మన ముందు ఉన్నటువంటి ఆ పందెములు ఓపికతో పరిగెత్తాలి. ఒకవేళ నిజంగా మనకు రోషం ఉంటే, నిజంగా పౌరుషం ఉంటే, పాపమును గురించినటువంటి ఆ పాపంలో ఉన్నటువంటి ఆ భయంకర వ్యసనాలు విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతకాలి. ఇదిగో నా తల్లిదండ్రులు కష్టపడతా ఉన్నారు, నా కుటుంబీకులు ఆ చెమట కార్చి వారు రూపాయి రూపాయి కూడగట్టి లక్షలు పెట్టి నన్ను చదివిస్తూ ఉన్నారు, వాళ్ళని కూర్చోబెట్టి నేను ఉద్యోగం చేసి మంచి జీవితాన్ని నేను వాళ్ళకి ఇవ్వాలనేటువంటి మంచి లక్ష్యం కలిగి మీరు కష్టపడి చదవగలిగితే అప్పుడు మీరు గ్రేట్. ఆ రోషం తెచ్చుకోవాలి దేవుని మందిరానికి వచ్చిన దేవుని పిల్లలైనా ఎవరైనా సరే. అలా చేయండి, ప్రతి పాపాన్ని విడిచిపెట్టండి. ఈరోజు మీరెవ్వరు కూడా ఆ చదువు లేకుండా, లేకపోతే ఉద్యోగం లేకుండా, వ్యాపారం లేకుండా అలాగే ఉండిపోవడం నా దేవునికి ఇష్టం లేదు. మీ అందరూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలి. మీరందరూ కూడా మంచి ఉద్యోగస్తులు కావాలి, మీరందరూ మంచి వ్యాపారవేత్తలు కావాలి. అలా కావాలంటే ఇప్పుడే ఇదే మంచి ఏజ్. ఈ టీనేజ్లోనే మనం ఖచ్చితంగా దేవుని కొరకు రోషం కలిగి నిలబడగలిగితే, ప్రతి పాపాన్ని సులువుగా చిక్కులు పెట్టిన ప్రతి పాపాన్ని విడిచిపెట్టగలిగితే అద్భుతమైన జీవితం ఉంటుందండి, అద్భుతమైన ఆశీర్వాదం ఉంటుంది. ఆశీర్వాదం పొందుకోవడం కోసం ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కృషి చేయాలి. ప్రతి యవన సహోదరుడు దేవుని కొరకు నిలబడాలనేటువంటి మంచి తీక్షణమైనటువంటి ఆలోచన కలిగి దేవుని కొరకు మనము జీవించవలసిన వారై ఉన్న స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా కాదండి అని మనం ఒకవేళ దేవుని యొక్క సన్నిధి నుంచి దూరం అయిపోవడానికి ఇష్టపడితే దేవుని సన్నిధి నుంచి మనం పారిపోవడానికి ఇష్టపడితే చాలా భయంకరమైనటువంటి ఆ అపాయములు మనం పడవలసిన పరిస్థితి ఏర్పడిపోతాం. అందుకే దేవుడు ముందుగా మనల్ని ఎప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉంటాడు. ఇదిగో దేవుని పిల్లలు కదా, దేవుని పిల్లలు కాబట్టి దేవుని పిల్లలైనటువంటి మనము అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పడిపోకుండా ఉండడం కోసమే దేవుడు ఈ విషయాలన్నీ కూడా ఈ రాత్రి మనతో మాట్లాడుతూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన మనందరినీ కూడా నిత్యమైన సుఖములు ఇవ్వడానికి, నిత్యమైన సంతోషం ఇవ్వడానికి, నిత్యమైన ఆనందం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, మనందరికీ కూడా జీవాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. మన జీవాన్ని మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? ఆ జీవాన్ని పొందుకోకుండా మనం ఎందుకు లోకానుసారంగా వెళ్ళిపోవాలి? మనల్ని కాపాడాలంటే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన చాటుకు మనం వచ్చినప్పుడు, ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడు, ఆయన మందిరంలో కూర్చోవడానికి ఇష్టపడినప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? యూదా పత్రికలు అంటాడు, మొదటి అధ్యాయం 24 వచనం అన్నాడు కదా, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి ఏం కలుగుతుందంట చూడండి యూదా.